అధ్యక్షుడిగా ఆహ్వానిస్తున్నాం. ఆర్ఎంఓ గారు పైకి ఆహ్వానిస్తున్నాం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, Rotary Club, Indian Red Cross Society, happy సభ్యులు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా thank you. ముందుగా ప్రస్తుతం ప్రతి ఒక్కరిని కలవరపెడుతూ ఆ మహమ్మారిని పారదోలన్న లక్ష్యంతో ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్న తరుణంలో
During all our Red Cross activities, she has attended so many activities. She has encouraged us, she has supported us, and she has been supporting. Short notice లోనే మన కార్యక్రమానికి రావాలని రిక్వెస్ట్ చేయగానే మేడం గారు కూడా రావడం జరిగింది. So I don't want take much time, ఎక్కువ సమయం తీసుకోకుండా దీని గురించి అపోహలు పడకుండా మరి గౌరవ శాసనసభ్యులు ప్రత్యేకంగా, ఎందుకంటే సుశ్రుత మేనేజ్మెంట్తో మాట
Red Cross Society, Rotary collector madam గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఈ సుశ్రుత క్యాన్సర్ హాస్పిటల్ నుండి మరియు ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్ వచ్చినటువంటి స్పెషల్ డాక్టర్స్ వచ్చారు. వాళ్ళు అక్కడ ఒమేగా నుంచి మరియు సుశ్రుత నుంచి వచ్చారు. వాళ్ళకు చూపించుకోండి మీ లక్షణాలు. ఇక్కడ ముఖ్యంగా వ్యాన్ కూడా వచ్చింది.
రోటరీ క్లబ్, హ్యాపీ స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం,
ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ఈ క్యాన్సర్ నిర్ధారణ శిబిరంలో ప్రతి మహిళకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలన్నదే ఇక్కడి ఈ వేదిక లక్ష్యం, అందరి లక్ష్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశయం.
కానీ ఇక క్యాన్సర్ గురించి ఇప్పుడే మనం అనుకున్నట్టు అది చాలా వైద్యపరంగా ఎంతో అడ్వాన్స్ సైన్స్ డెవలప్ అయింది కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి ఆందోళన అనేది లేదు. కానీ ముఖ్య కారణం ఏంటంటే మనం as our studies, newspaper studies కానీ ఎడ్యుకేషనల్ స్టడీస్ కానీ వైద్యపరంగా కారణం మనమే అని. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్ కారణం మన జీవన శైలి, మన లివింగ్ స్టైల్, మన లైఫ్ స్టైల్. ఉదయం లేస్తేనే మరి కొందరి దురాశతో అటువంటి కూ- కూరగాయలు, వెజిటేబుల్స్ అంతా కలుషితం. పండ్లు తీసుకునే పండ్లు, మామిడి పండ్లు అనుకోండి, అరటి పండ్లు అనుకోండి, అన్ని కార్బైడ్, ఇక ప్లాస్టిక్ భూతం. ప్లాస్టిక్ అంటే తెలుసు మనందరికి ఎంత మనల్ని పొల్యూషన్ చేస్తుందో. రేడియేషన్, ప్రతిదీ ఉదయం లేస్తే సాయంత్రం వరకు మనం తినే, అనుకోకుండా తినే ఆహార పదార్థాలు అనుకోండి, ద్రవ పదార్థాలు అనుకోండి, కాలుష్యం అనుకోండి, అనేక కారణాలు. అది కారణం మనమే.
ఒకటి జెనెటిక్, అంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ వస్తే మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ ఏంటంటే మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్లో ముఖ్యంగా అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్, మనం తినేది ఆహారం అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. జంక్ ఫుడ్ చాలా వచ్చింది, అందరు జంక్ ఫుడ్ తింటున్నారు. దాని తర్వాత మనం వ్యాయామం చేయకపోవడం, ఆ సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, అది కూడా ముఖ్యం. దాని తర్వాత ఒబేసిటీ అంటే ఊబకాయం, ఊబకాయం కూడా దీనికి కారణమవుతుంది. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి ఇంకోటి ఏంటంటే ఎక్స్పోజర్ టు కార్సినోజెన్స్ అంటారు. క్యాన్సర్ కారకమైనటువంటి పదార్థాలకు మనం ఎక్స్పోజ్ కావడం. ముఖ్యంగా
ఈ రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్స్ అనేది పెరుగుతూ ఉన్నారు. దీనికి మెయిన్ కారణము అవగాహన తక్కువ ఉండడం అనేది ఒక కారణము. తర్వాత క్యాన్సర్కి అసలు ఎందుకు వస్తుంది అనేది ఒకటి, ఏ టైంలో గుర్తించాలి అనేది రెండు. ఇవి రెండు మనకి తెలియకపోవడం వలన అనారోగ్యకరమైనటువంటి ఆహారపు అలవాట్ల వల్ల రావడం జరుగుతూ ఉంది. కాబట్టి యువతి యువకులకి మన శరీరం పట్ల, మన ఆరోగ్యం పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన ముందు నుంచే ఉండాలి. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు ఎక్కువగా మహిళల్లో మనకి ఆ రొమ్ము క్యాన్సరు, తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దానికి కారణం ఏంటి అన్నది వీళ్ళు తెలుసుకోవాలి. ఎవ్రీ టైం మనము టెస్టులు చేయించుకుంటే ముందే ఆ మనకి ప్రాథమిక దశలో కనుక క్యాన్సర్ను గుర్తిస్తే తొందరగా ఆ దానికి వైద్యం మందులు తీసుకుంటే తగ్గిపోతుంది. కానీ అది ఎక్కువ ముదిరిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ వెనక్కి రావడం కష్టం. అందుకని క్యాన్సర్ అనేది ప్రతి సంవత్సరం నలభై ఐదేళ్లు దాటిన మహిళలందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి. అదేవిధంగా యువకులు ఎక్కువగా సిగరెట్లు, తర్వాత ఈ యొక్క గుట్కా, ఇటువంటి పొగాకు ఉత్పత్తులను వాడటం వలన వాళ్ళకి ఇంకా నలభై ఐదు దాకా కూడా అవసరం లేదు, ముందే వస్తుంది. అవి కాకుండా మనము బయట ఆ మనకి బజార్లో దొరికేటువంటి ఆ బజ్జీలు అవన్నీ తింటుంటాం. సో ఆ బజ్జీల ద్వారా ఎందుకు వస్తుంది అంటే అది నూనె ఒకటికి రెండు సార్లు కాగబెట్టిన తర్వాత వాడొద్దు దాన్ని. కానీ మనకి షాప్స్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మూడు నాలుగు సార్లు కాగబెడతారు దాన్ని. ఆ కాగబెట్టడం వలన అందులో ఆయిలే మనకి ఈ క్యాన్సర్ రావడానికి కారణమవుతుంది మరిగిన ఆయిల్. అందువల్ల ఆయిల్ని రెండు మూడు సార్ల కంటే ఎక్కువగా, రెండోసారి మూడోసారి కంటే పైన ఎప్పుడు మరగబెట్టినా కూడా అది మనకి క్యాన్సర్ రావడానికి ఒక కారణం. సో ఇవి కాకుండా మనము రోస్టెడ్ అని తింటా ఉంటాం, మటన్ కానీ ఫిష్ కానీ ఇంకోటి కానీ, ఈవెన్ రొట్టెలు కూడా మాడిపోయి అట్లా చే అయిపోయిన వాటిని మనం తినొద్దు, తెలియదు మనకి. అందులో కూడా ఈ మాడిపోయిన ప్రతిదీ కూడా మనకి క్యాన్సర్ కింద మన బాడీలో అట్లాంటిది కొంత సమస్య ఉందంటే ఇది దానికి యాడ్ అవుతుంది. అందువల్ల మనము అట్లాంటివి కూడా తినొద్దు. ఏది చేసుకున్నా ఇంట్లో ఫ్రెష్గా నూనెతో చేసుకుని తినడం అనేది అలవాటు చేసుకోవాలి. బయట ఫుడ్ వీలైన
ఈరోజు ఒక Indian Red Cross Society Jagtial branch వ్యవస్థాపక సభ్యుడిగా కావచ్చు, అదేవిధంగా రోటరీ ఆపి మెంబర్ సీనియర్ మెంబర్గా ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఒక ఎంతో ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనడం నాకు సంతోషంగా ఉందని చెప్పడం తెలియజేస్తుంది. But at the same time ఈ వ్యాధితోటి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా నిర్ధారించుకోవడానికి వచ్చిన దాంట్లో ఎవరైనా సెలెక్ట్ అయినా కానీ చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. క్యాన్సర్ అనేది అంతగా బాధించే వ్యాధి. అయితే క్యాన్సర్ ఇంతకుముందు డాక్టర్ చాలా డీటెయిల్గా మాట్లాడారు, మేడంగా మాట్లాడారు, మా స్వతంత్ర సంస్థ ప్రజాప్రతినిధులు మాట్లాడారు. ఇది కొంతమందికి ఎలాంటి దురలవాటు లేకున్నా ఏం లేకున్నా జెనెటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా అంటుకొని హెపటైటిస్ బి ద్వారా ఇట్లాంటి వాటి ద్వారా, కొన్నిసార్లు మన దురలవాట్ల ద్వారా వస్తూ ఉంటారు. ఏది ఏమైనా కానీ ఇది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావచ్చు, prevention is better than cure అన్నట్టు చూసుకోవడం కావచ్చు. అదేవిధంగా వచ్చినప్పుడు ముందే పరీక్ష చేయించుకొని ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో దాన్ని వైద్యం చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా జగిత్యాలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. ఒక బస్సు కూడా ఇవ్వడం జరిగింది సీనియర్ సిటిజన్స్ వాళ్ళందరి సేవ కోసం. కొంత దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మా అడిషనల్ కలెక్టర్ ఒక బస్సు రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. అది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. అది మళ్ళీ ఎందుకంటే దాదాపు ఎనభై లక్షల రూపాయలు ఖరీదు చేసే బస్సు ఐడియల్గా అక్కడ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఒకటి రెండు సంవత్సరాలు వాడడం. అదేవిధంగా ఆర్మీ స్వచ్ఛంద సంస్థ ద్వారా కావచ్చు, రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు గతంలో చేసినాం. ఇప్పటికి కూడా నిరంతరం కొనసాగిస్తా ఉన్నాం. మేమందరం కలిసి కంటి ఆపరేషన్ల కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేసినప్పుడే మరి ఎన్నో కార్యక్రమాలు సామాన్య ప్రజలకు అందించాలి. ప్రపంచంలో అత్యంత ధనిక దేశాలైన అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా ఇలా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఎంతో మంది ఫిలాంథ్రపిస్ట్, ఎంతో డబ్బున్న వాళ్ళు, వారు పేద ప్రజల కోసం పంచే కార్యక్రమాలు మన బిల్ గేట్స్ ఫౌండేషన్ కావచ్చు, అట్లాంటి ఎన్నో చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ ఫౌండేషన్ ద్వారా మనం హెపటైటిస్ బి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించుకున్నాం. ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు మరి జగిత్యాల్లో ప్రత్యేకమైన వైద్యం లేకున్నా కానీ చివరి దశలో ఉన్న వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఏర్పాటు చేసిన పాలియేటివ్ కేర్ అంటే చివరి దశలో ఉన్న వాళ్ళకు ఒక సిస్టర్, ఒక డాక్టరు, పది మంచాలు అవన్నీ కూడా ఉన్నాయి, ఆక్సిజన్ అవన్నీ ఉపయోగించుకోవాలి. అతి త్వరలోనే ఆ ఎదురుగా కనబడే క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. హెల్త్ మినిస్టర్ గారితో, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు రెండు వందల కోట్లతోటి మళ్ళీ ఇంత పెద్ద రెండు వందల పడకల ఆసుపత్రి కూడా మంజూరు వచ్చింది. మన పదిహేను నాడు టెండర్ కూడా టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభమైందని తెలిసింది. అదంతా ఆన్లైన్ లో ఉంటుంది. ఎవరికి వచ్చినా కానీ పండుగ తర్వాత అతి త్వరలోనే ఇవన్నీ కూడా ప్రారంభించుకుంటాం. మా మీడియా మిత్రులు ఇంతకుముందు ఏదైతే డాక్టర్లు చెప్పిన విషయాలను ప్రత్యేకంగా మీ ప్రజలకు తెలిసే విధంగా చేయాలని చెప్పి కూడా కోరుతూ, మరి మిత్రులు రాజేందర్ గారు coordinator from Sushruta and Omega hospital, దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి నేను రాజేందర్ తోటి ఎప్పుడు మాట్లాడింటే మాట్లాడుతుంటా. ఎందుకు మాట్లాడతా? నాకు దోస్తు కాదు, నేను చాలా మంది పేషెంట్లు అక్కడ పోతుంటారు. రాజేందర్ కొంచెం చూడాలి, ఎందుకంటే డాక్టర్లు బిజీ ఉంటారు, రందీప్ కావచ్చు, ఇక వాళ్ళు బిజీ ఉంటారు, చెప్తా ఉంటాం అన్నట్టు. కొంచెం చూడు రాజేందర్, మన వాళ్ళు వచ్చారు, ఆరోగ్యశ్రీలో కవర్ అయ్యేటట్టు చూడు, పైసలు తక్కువ అయ్యేటట్టు చూడు, అలా మంచాలు మంచం ఇప్పి అని చెప్పి ఎప్పుడు మాట్లాడే అవసరం పడుతూ ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో ఎప్పుడు కూడా చిరాకు పడకుండా ఫోన్ చేయగానే ఎత్తి కార్యక్రమాలు చేస్తూ మొన్ననే రాయికల్లో కార్యక్రమం ఇప్పుడు ఇక్కడ కూడా ఏర్పాటు చేసిండు. రాజేందర్ కూడా నేను ప్రత్యేకంగా జగిత్యాల ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you Rajender. మరి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా, పేషెంట్లకు తెలిసే విధంగా మిత్రులు డిఎంహెచ్ఓ గారు కావచ్చు, హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా చెప్పినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి దీంతో పాటుగా ప్రధానమంత్రి గారు హెల్దీ ఉమెన్ ఎంపవర్డ్ ఉమెన్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. పక్షం రోజుగా సెవెంటీన్త్ సెకండ్ వరకు దాన్ని కూడా ఈరోజు దీంట్లో ఇంగ్లీష్ అదే హిందీలో తర్వాత సస్తంగా వచ్చింది, కానీ ఆ సశక్త పరివార్ అభియాన్ అది ఇంగ్లీష్లో నేను చెప్పింది. తెలుగు సో.